అమెరికా తన అమెరికా ఫస్ట్ పాలసీతో ఐరోపా దేశాలను ఇబ్బంది పెడుతోంది. సరిగ్గా ఇదే సమయంలో ఐరోపా దేశాలు తమ రక్షణ కోసం అమెరికాపై ఆధారపడడం తగ్గించుకోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ క్రమంలో వారు ఎంచుకున్న ఏకైక దేశం భారతదేశం. భారత్ NATO తో ఒక చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకుంది. ఇది సభ్యత్వం కంటే పెద్దది. ఇది ఒక స్ట్రాటజిక్ రిలేషన్షిప్. ఈ వార్త వినగానే వైట్ హౌస్లో టోటల్ సైలెన్స్. డొనాల్డ్ ట్రంప్ ముఖం దెబ్బకి మాడిపోయింది. దశాబ్దాలుగా NATO ని తన చెప్పు చేతల్లో ఉంచుకున్న అమెరికాకు ఇప్పుడు భారత్ లాంటి స్వతంత్ర దేశం అందులోకి రావడం మింగుడు పడ్డం లేదు.
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ ఎంకే శాస్త్రి గారు ప్రముఖ జ్యోతిష్యులు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుంచి విడిపించడానికి, మీరిష్టపడ్డవారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకెటువంటి సమస్యలున్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు. ఈ రోజే సంప్రదించండి.
అమెరికా ఇచ్చే ఆంక్షల హెచ్చరికలు, అకస్మాత్తుగా తీసుకునే నిర్ణయాలతో ఐరోపా దేశాలు విసిగిపోయాయి. భారత్ ఎంట్రీతో NATO ఇప్పుడు అమెరికాకి ఒక తోకలా కాకుండా తనకంటూ ఒక సొంత అస్తిత్వం ఉన్న సంస్థగా మారుతోంది. ఇది అమెరికా ఆధిపత్యానికి పతనమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, జర్మనీ ఛాన్సలర్ మరియు బ్రిటన్ ప్రధాని అందరూ ఏకగ్రీవంగా భారత్కు మద్దతు పలికారు. రీజన్ 1, భారత్ ఏ దేశాన్ని తన అదుపులో ఉంచుకోవాలని చూడదు. రీజన్ 2, భారత మార్కెట్ మరియు ఆర్థిక బలం ఐరోపాకి చాలా అవసరం. రీజన్ 3, రష్యా మరియు చైనాతో భారత్కున్న సంబంధాలు ఉద్రిక్తతల్ని తగ్గించగలవని వారి నమ్మకం. ముఖ్యంగా గ్రీన్లాండ్ విషయంలో అమెరికా మొండిగా వ్యవహరిస్తుంటే భారత్ మధ్యవర్తిత్వం వహించి ఆ ముప్పును తప్పించింది. దీనివల్ల డెన్మార్క్ లాంటి దేశాలు భారత్ని తమ రక్షకుడిగా భావిస్తున్నాయి. Friends, NATO North Atlantic Treaty Organization 1949లో winter war సమయంలో ఏర్పడింది. అప్పట్లో దీని ప్రధాన ఉద్దేశం సోవియట్ యూనియన్ని అడ్డుకోవడం. భారత్ అప్పుడు నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్ రూల్ పాటించేది. కానీ కాలం మారింది. భారతదేశం ఎప్పుడూ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని వదులుకోలేదు. NATO లో చేరడం అంటే అమెరికాకు బానిసవడం కాదు, NATO నే భారత విధానాల వైపు తిప్పుకోవడం. ఇది ఒక అద్భుతమైన దౌత్య విజయం. గ్రీన్లాండ్ అనేది కేవలం మంచుగడ్డ కాదు. అక్కడ అపారమైన రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. అమెరికా దీన్ని ఆక్రమించుకోవాలని చూసింది. కానీ NATO సభ్యదేశాలు దీన్ని వ్యతిరేకించాయి. భారత్ ఇక్కడ ఈ విషయంలో ఎంట్రై వనరులు అందరికీ ఉపయోగపడాలి, ఎవరు అక్రమంగా దోచుకోకూడదు అని అంతర్జాతీయ చట్టాల గురించి మాట్లాడింది. ఈ సమతుల్య ధోరణి వల్ల ఐరోపా దేశాలు భారత్ని తమ నాయకుడిగా అంగీకరించాయి. ఈ మొత్తం డ్రామాలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్పందన అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణంగా NATO అంటే రష్యాకు మంట. కానీ NATO లో భారత పాత్ర పెరగడాన్ని పుతిన్ స్వాగతించారు. భారత్ ఎప్పుడూ రష్యాకి నమ్మకమైన మిత్రుడు. NATO లో భారత్ ఉంటే అది రష్యాకు వ్యతిరేకంగా పనిచేయదు సరికదా, శాంతి కోసం పనిచేస్తుందని పుతిన్ నమ్ముతున్నారు. యుద్ధం ముగియడానికి భారత్ ఒక్కటే మార్గమని ఇప్పుడు ఐరోపా కూడా అంగీకరిస్తోంది.
చైనా ఈ పరిణామాల్ని చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఇప్పటివరకు NATO అంటే చైనాని చుట్టుముట్టే అమెరికా ఆయుధమని బీజింగ్ అనుకుంది. కానీ భారత నాయకత్వంలో NATO అంటే అది యుద్ధం కోసం కాదు, సమతుల్యత కోసమని వారికి అర్థమవుతోంది. అందుకే చైనా తన దూకుని తగ్గించుకుంది. దక్షిణ చైనా సముద్రంలో కూడా చైనా తన నినాదాల్ని కొంచెం మార్చుకుంది. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, భారత్లతో కూడిన క్వాడ్ కూటమి ఇప్పటికే ఆసియాలో బలంగా ఉంది. ఇప్పుడు NATO లో కూడా భారత్ కీలక పాత్ర పోషించడం వల్ల ప్రపంచ రక్షణ వ్యవస్థలో భారత్ ఒక గ్లోబల్ సెక్యూరిటీ ప్రొవైడర్గా అవతరించింది. అమెరికా తన డాలర్ మరియు ఆంక్షలతో ప్రపంచాన్ని భయపెట్టాలని చూస్తోంది. కానీ భారత్ ఇప్పుడు ఐరోపాతో రూపాయి మరియు యూరోల్లో వాణిజ్యం చేయడానికి సిద్ధమవుతోంది. ఇది అమెరికా ఆర్థిక ఆధిపత్యానికి ఒక గట్టి దెబ్బ. ఫ్రెండ్స్, ప్రపంచం ఇప్పుడు ఒక న్యూ యాక్సిస్ వైపు మళ్లుతోంది. పాత అగ్రరాజ్యాలు బలహీనపడుతున్నాయి, కొత్త శక్తులు పుట్టుకొస్తున్నాయి. NATO లో భారత్ నాయకత్వం అంటే అది కేవలం సైనిక శక్తి కాదు, అది ఆర్థిక మరియు రాజకీయ నైతికతకు దక్కిన గౌరవం. ట్రంప్ ఎన్ని బెదిరింపులిచ్చినా, అమెరికా ఎంతగా అడ్డుకున్నా ఐరోపా ఇప్పుడు భారత్ వైపు నిలబడింది. అమెరికా ముందున్న ఏకైక దారి ఈ కొత్త వ్యవస్థను అంగీకరించటం. లేదంటే అమెరికా ప్రపంచంలో ఒంటరి అయ్యే ప్రమాదం ఉంది. కెనడా వంటి దేశాలు కూడా ఇప్పుడు భారత్ వైపు మొగ్గు చూపుతున్నాయి. ఫ్రెండ్స్, భారత్ ఇప్పుడు ఒక ప్రేక్షకుడు కాదు, ఒక ఆటగాడు. మనం ఎవరి నియమాలను పాటించే స్థితి నుంచి ప్రపంచానికి నియమాల్ని రాసే స్థాయికి చేరుకున్నాం. NATO లో భారత కేంద్ర పాత్ర ప్రపంచ శాంతికి ఒక కొత్త భరోసా ఇస్తోంది. ఇది మన దౌత్యవేత్తల, మన శాస్త్రవేత్తల మరియు మన నాయకత్వపు విజయం. ఐరోపా దేశాలు అమెరికాను ఎందుకు కాదంటున్నాయో మనం అర్థం చేసుకోవాలి. దశాబ్దాలుగా ఐరోపా తన రక్షణ కోసం అమెరికాపై ఆధారపడింది. కానీ ట్రంప్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమెరికా తన మిత్రదేశాల్ని కేవలం వ్యాపార భాగస్వాములుగా మాత్రమే చూడడం మొదలుపెట్టింది. మీరు మాకు డబ్బులు ఇస్తేనే మేము మిమ్మల్ని కాపాడతామనే ట్రంప్ ధోరణి ఐరోపా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. సరిగ్గా ఈ సమయంలోనే భారత్ ఒక ప్రత్యామ్నాయంగా నిలిచింది. భారత్ ఎప్పుడూ ఏ దేశాన్ని భయపెట్టలేదు, ఏ దేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీయలేదు. అందుకే ఫ్రాన్స్, జర్మనీలు ఏమంటున్నాయంటే, మాకు అమెరికా అహంకారం వద్దు, భారత్ ఇచ్చే గౌరవం మరియు సమతుల్యత కావాలి. దావోస్ సమావేశంలో జరిగిన ఒప్పందం ప్రకారం NATO యొక్క నిర్ణయాధికారాల్లో ఇప్పుడు భారత్ కీలకం. అంటే రేపు ఐరోపాలో ఏదైనా సమస్య వస్తే అమెరికా తన స్వార్థం కోసం నిర్ణయం తీసుకోకుండా భారత్ అడ్డుకుంటుంది. ఇది అమెరికా ఏకపక్ష ఆధిపత్యానికి పడిన అతిపెద్ద బ్రేక్. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీరు గమనించాలి. NATO లో భారత్ పాత్ర పెరగడంపై అమెరికా రక్షణ శాఖ, పెంటగాన్ మరియు వైట్ హౌస్ మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. అమెరికా సైన్యానికి తెలుసు, చైనాను అడ్డుకోవాలంటే భారత్ తోడు లేకుండా ఏమీ చేయలేమని. అందుకే వారు భారత్ NATO లో ఉండాలని లోలోపల కోరుకుంటున్నారు. కానీ ట్రంప్ మరియు ఆయన టీం మాత్రం తమ అధికారం తగ్గిపోతుందని భయపడుతున్నారు. ఈ అంతర్గత విభేదాలు అమెరికాని వ్యూహాత్మకంగా బలహీనపరుస్తున్నాయి. భారత్ ఈ పరిస్థితిని చాలా తెలివిగా వాడుకుంటోంది. ఎవరిని నొప్పించకుండానే తన పట్టును ప్రపంచవ్యాప్తంగా పెంచుకుంటోంది.
గ్రీన్లాండ్ వివాదం కేవలం భూమి కోసం కాదు ఫ్రెండ్స్. భవిష్యత్తులో ప్రపంచాన్ని శాసించే సెమీ కండక్టర్ చిప్స్ మరియు స్పేస్ టెక్నాలజీకి అవసరమైన ఖనిజాలు అంటే రేర్ ఎర్త్ మినరల్స్ అక్కడ పుష్కలంగా ఉన్నాయి. అమెరికా వీటిని తన గుప్పెట్లోకి తీసుకోవాలని చూసింది. ఒకవేళ అమెరికా గ్రీన్లాండ్ని ఆక్రమించుకుంటే ఐరోపా దేశాలు సాంకేతికంగా అమెరికాకు బానిసలవ్వాల్సి వచ్చేది. భారత్ ఇక్కడ ప్రవేశించి NATO దేశాలతో కలిసి వారికి సపోర్టుగా మాట్లాడింది. అంటే ఈ వనరులు ప్రపంచాభివృద్ధికి ఉపయోగపడాలి తప్ప ఒక దేశం అహంకారానికి కాదు. భారత్ తీసుకున్న ఈ స్టాండ్ వల్ల డెన్మార్క్ మరియు స్వీడన్ వంటి దేశాలు ఊపిరి పీల్చుకున్నాయి. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా NATO లో భారత్ ఉండడాన్ని రష్యా స్వాగతించడం ఒక అద్భుతం. దీనికి కారణం ప్రధాని మోదీ మరియు పుతిన్ మధ్య ఉన్న విడదీయరాని స్నేహం. రష్యాకు తెలుసు భారత్ ఎప్పుడూ వెన్నుపోటు పొడవదని. NATO లో భారత్ ఉండడం వల్ల ఆ కూటమి రష్యాపై దాడి చేసే అవకాశం ఉండదని పుతిన్ నమ్ముతున్నారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించడానికి భారత్ ఇప్పుడు ఒక గ్లోబల్ మీడియేటర్గా మారింది. NATO దేశాలు ఇప్పుడు అమెరికా ఆయుధాల కంటే భారత్ చెప్పే శాంతి మంత్రం వైపు మొగ్గు చూపుతున్నాయి. ఇది రష్యాను కూడా శాంతి చర్చలకు వచ్చేలా చేస్తోంది. ఒకప్పుడు యుద్ధాల కోసం ఏర్పడిన NATO ఇప్పుడు భారత్ నాయకత్వంలో శాంతి పరిరక్షక కూటమిగా మారుతోంది. చైనా తన బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టు ద్వారా ప్రపంచాన్ని అప్పుల ఊబిలో ముంచాలని చూసింది. కానీ ఇప్పుడు NATO లో భారత్ నాయకత్వం వహించడం వల్ల చైనాకు ఆసియాలోనే కాదు, ఐరోపాలో కూడా దారులు మూసుకుపోతున్నాయి. NATO మరియు క్వాడ్ మధ్య భారత్ ఒక వంతెనలా మారింది. దీనివల్ల చైనా సముద్ర మార్గాలపై భారత్ పట్టు బిగించింది. చైనా తన దూకుడిని తగ్గించుకోకపోతే ఆర్థికంగా మరియు సైనికపరంగా ఒంటరైపోతానని బీజింగ్కు అర్థమైంది. అందుకే చైనా ఇప్పుడు భారత్తో చర్చల కోసం తహతహలాడుతోంది. NATO లో భారత నాయకత్వం అంటే అది కేవలం ఒక పదవి కాదు, అది 140 కోట్ల భారతీయుల ఆత్మగౌరవ గర్జన. ప్రపంచం ఇప్పుడు బహుద్రువ ప్రపంచంగా మారింది. ఇందులో వాషింగ్టన్ లేదా బీజింగ్ మాత్రమే నిర్ణేతలు కాదు. న్యూఢిల్లీ ఆజ్ఞ లేనిదే ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో ఏ ఆకు కదలదు. ఈ పరిణామాలు ప్రపంచానికి ఒక సరికొత్త సత్యాన్ని చాటి చెప్పాయి. ఒకప్పుడు అమెరికా అంటే భయపడే దేశాలు ఇప్పుడు తమ స్వయం ప్రతిపత్తిని కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. NATO లో భారత నాయకత్వం వహించటం కేవలం సైనిక బలానికి చిహ్నం కాదు, అది భారతదేశ నైతిక మరియు దౌత్య విజయానికి నిదర్శనం. ఇన్నాళ్లు అగ్రరాజ్యాల మధ్య నలిగిపోయిన ఆఫ్రికా మరియు ఆసియాలోని చిన్న దేశాలకు, అంటే గ్లోబల్ సౌత్కు భారత్ ఇప్పుడు ఒక పెద్ద దిక్కులా మారింది. ట్రంప్ తన రక్షణ బలాన్ని చూపించి బెదిరించాలని చూసినా భారత్ యొక్క సంతులన దౌత్యం మరియు ఐరోపా దేశాల ఆవశ్యకత ముందు అది ఫలించలేదు. ఇప్పుడు ప్రపంచం కేవలం వాషింగ్టన్ వైపు మాత్రమే కాదు, న్యూఢిల్లీ వైపు కూడా ఆశగా చూస్తోంది. యుద్ధమంటే కేవలం ఆయుధాల ప్రయోగం కాదు, అది మనోబలంతో మరియు ఓర్పుతో ఆడే చదరంగమని ఈ సంక్షోభం నిరూపించింది. రాబోయే రోజుల్లో భారత్ ఇలాంటి మరెన్నో అంతర్జాతీయ వివాదాల్లో కీలక పాత్ర పోషించబోతోంది. ఇది నవభారత గర్జన. గ్లోబల్ పాలిటిక్స్లో ఇకపై భారత్ కింగ్ మేకర్. శాంతి మరియు అభివృద్ధిని కాంక్షించే ప్రతి దేశం ఇప్పుడు భారత దారిలోనే నడవాలని నిర్ణయించుకుంది. ట్రంప్ అహంకారం లేదా చైనా కుతంత్రాలు ఏవైనా సరే భారత జైత్రయాత్రను ఆపడం ఇక ఎవరికీ సాధ్యం కాదు. చరిత్రలో నిలిచిపోయే ఈ ఘనత ప్రతి భారతీయుడి గుండెని గర్వంతో ఉప్పొంగేలా చేస్తోంది. మీకేమనిపిస్తుంది? NATO లో భారత నాయకత్వం వహించడం వల్ల ప్రపంచం నిజంగా సురక్షితంగా మారుతుందా? ట్రంప్ అహంకారం అమెరికాని ముంచేస్తుందా? మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మన దేశం సాధించిన ఈ ఘనత గురించి అందరికీ తెలియజేయడానికి జై హింద్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.